మీ జీవితాన్ని మార్చే శక్తి ఉన్న ఒక పద్ధతి గురించి మీరు అడుగుతున్నారు. నిజానికి ఒకే ఒక్క పద్ధతి అంటూ ఏదీ ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితం వారికి సరిపోయే మార్పు వేరుగా ఉంటుంది. అయితే చాలామంది జీవితంలో అద్భుతమైన మార్పును తీసుకురాగల ఒక ముఖ్యమైన మరియు సార్వత్రికమైన పద్ధతి ఏమిటంటే చిన్న స్థిరమైన అలవాట్లను ఏర్పరచుకోవడం. పెద్ద లక్ష్యాలను ఒక్కసారిగా చేరుకోవాలని ప్రయత్నించడం కంటే ప్రతిరోజూ మీరు చేయగలిగే చిన్న చిన్న స్థిరమైన కన్సిస్టెంట్ అలవాట్లపై దృష్టి పెట్టడం గొప్ప మార్పును తీసుకురాగలదు. ఈ పద్ధతి ఎందుకు పనిచేస్తుంది? వేగం పెంచే శక్తి, కంపౌండింగ్ ఎఫెక్ట్. మీరు ప్రతిరోజూ 1% మెరుగుపడితే ఒక సంవత్సరంలో అది 37 రెట్లు, 1.01 కేరెట్ 365 అప్రాక్స్ 37.78 పెరుగుదలకు దారితీస్తుంది. ఇది ఆశ్చర్యకరమైన ఫలితాన్ని ఇస్తుంది. సులభమైన ప్రారంభం. చిన్న అలవాట్లను ప్రారంభించడం సులభం. ఉదాహరణకు, పుస్తకం చదవాలి అనే పెద్ద లక్ష్యం కంటే ప్రతిరోజూ 5 పేజీలు చదవాలి అనేది సులభంగా మొదలుపెట్టవచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుదల. చిన్న విజయాలు మీకు సంతృప్తినిచ్చి మరింత ముందుకు వెళ్లడానికి కావలసిన ఉత్సాహాన్ని ఇస్తాయి. మీరు ప్రారంభించగల కొన్ని చిన్న అలవాట్లు. ఉదయం ప్రారంభించండి. Morning routine. 3 నిమిషాల ధ్యానం, మెడిటేషన్, మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి. 5 నిమిషాల వ్యాయామం, శరీరంలో శక్తిని పెంచడానికి. మీరు కృతజ్ఞతగా ఉన్న 3 విషయాలు, గ్రాటిట్యూడ్ రాయడం, పాజిటివ్ దృక్పథాన్ని పెంచడానికి. నేర్చుకోవడం. ప్రతిరోజూ 10 నిమిషాలు ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి కేటాయించండి. పుస్తకం, కోర్స్ లేదా కొత్త నైపుణ్యం. చర్య, యాక్షన్. మీ పెద్ద లక్ష్యం వైపు ఒక చిన్న పని ప్రతిరోజూ పూర్తి చేయండి. మీరు మీ లక్ష్యాల స్థాయికి పడిపోరు, మీరు మీ అలవాట్ల స్థాయికి ఎదుగుతారు.